ఒంగోల్ గోపాల్ నగరంలోని ప్రజ్ఞా పబ్లిక్ స్కూల్లో యూకేజీ విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే వేడుకను ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన పోటీలలో విజేతలకు కరస్పాండెంట్ సుబ్బారావు ప్రశంసాపత్రాలు అందించారు జేసీఐ ఇండియా మోటివేషన్ ట్రైనర్ ఇస్మాయిల్ విద్యార్థుల తల్లిదండ్రులు టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ పాల్గొన్నారు One Mataram is our national song. Jayagana Mana is our national anthem. Thank you. Now our body. Nowadays, children are playing games in a mobile. They are spending more time on mobile phone. It's effect on eyes and brain also. So please avoid the mobile from your children. Thank you. India. Independence Day, Republic Day and Gandhi Jayanti. We celebrate Independence Day on 15th August. We celebrate Republic Day on 26th January. We celebrate Gandhi Jayanti on 2nd October. Thank you. There are five seasons in India. Summer, Rainy, Winter, Autumn and Spring. During summer season weather is hot. સ્પ્રિંગ સીઝન ફ્લા చూడ మా పిల్లలు చూడాలి అందరు అందరికి చూడండి టీచర్స్ అందరు చూడాలి ఓకే నెక్స్ట్ సార్ సార్ మీరు చూడండి సార్ ఓకే నెక్స్ట్ కందం కందం గాని సార్ సైజ్ ఉంది ఓకే నెక్స్ట్ షీ ఇస్ కమ్ అండ్ కూల్ గర్ల్ షీ ఇస్ నదర్ దన్ భువన్య డౌన్ చేయండి డౌన్ చేయండి డౌన్ చేయండి నారితో ఓకే నెక్స్ట్ He is calm and smart boy. He is none other than Nitin Or, or Nitin. Next. He is very joyful person and he has beautiful smile. He is none other than Nihant. Or, say, yes, sir, yes, sir, yes, yes. He is cute and lovely boy. He is none other than Bardav. What next? He is cute and sensitive boy. He is none other than Sravan Sai Bhargav. Hey, smile. Okay. okay. He is polite and uh, nice person. He is none other than Ram Sandeep. He is honest and disciplined person. He is none other than C. H. Kishan. दिव्या स्टूडेंटाइल she, she Next, Hafsa. Open-minded student. Next, Jeffrey. Say intelligent and amazing student. పాపా ఇ ఇక్కడాలిశ్ నిఖిలేష్మల్ని గాయత్రి இல்லை இல்லை அரப்பாடுங்க శ్రీ ప్రజ్ఞ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గ్రాడ్యుయేషన్ కార్యక్రమం జరిగింది ఎల్కేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వచ్చేటువంటి పిల్లలకు గ్రాడ్యుయేషన్ కార్యక్రమం జరిగింది చాలా అద్భుతంగా నిర్వహించారు పిల్లలు గత సంవత్సరం చాలా చక్కగా చదువుకొని మళ్ళా ఉన్నతమైనటువంటి క్లాస్కి వచ్చిన సందర్భంగా శ్రీకృష్ణ శ్రీ ప్రజ్ఞా ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల సందర్భంగా వాళ్ళందరికీ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ ఇచ్చారు ఈ సందర్భంగా పిల్లలు వాళ్ళ ప్రతిభా పాఠవాలు చూపిస్తూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వర్తించి శ్రీ ప్రజ్ఞ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యొక్క విశిష్టతను బాగా పెంపొంది చేశారు పిల్లలందరికీ చక్కగా ఆశీర్వాదాలు తెలియ హై స్కూల్ అంటూ గ్రాగ్యుయేషన్స్ సెలబ్రేషన్స్ చాలా అట్టహాసంగా జరిగినాయి ఈ సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథిగా మా ఇస్మాయిల్ సార్ ముఖ్య అతిథిగా వచ్చి మా యొక్క పేరెంట్స్ని పిల్లల ఎడల ఏ విధంగా మనం మలుచుకోవాలి మనము టీవీలకి సెల్ఫోన్కి మనం బానిసలు అవుతున్నాం మనము అదేవిధంగా మీ పిల్లల్ని ఆ విధంగా చేయొద్దు మిమ్మల్ని మీ పిల్లల్ని మీరు కానీ మారితే పిల్లలు మారిపోతారు అనే చక్కని సందేశాన్ని మనకి ఇవ్వడం జరిగింది చాలా తల్లిదండ్రులు కూడా తన యొక్క ఉపన్యాసాన్ని ఎంతో చక్కగా బయటికి కూడా కదలకుండా అంద ఆనందంగా విన్నాగళ్ళు మనం సార్కి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మనం లాస్ట్లో కూడా తన యొక్క చెప్తుంటే కేవింతులు క్లాస్ ఎన్నో బయట నుంచి వచ్చినాయి అండ్ అంత యొక్క స్పీచ్ని వాళ్ళు అంత బాగా రిసీవ్ చేస్తున్నారు పిల్లలు కూడా ఎట్లా ఉండాలి ఈ సెలవుల్లో ఈ ఎండాకాలంలో వాళ్ళని టీవీలకి